ప్రజలకు రోడ్ల సౌకర్యం ఇచ్చేంత వరకు
సౌకర్యాలు వెంటనే, సౌకర్యాలు వెంటనే, బోర్లు వెంటనే, పట్టాలు వెంటనే, ఉన్నటువంటి ప్రజలకు పట్టాలు వెంటనే, నీళ్లు వెంటనే, సౌకర్యాలు వెంటనే, మౌలిక సదుపాయాలు వెంటనే. సిపిఐ సిపిఐ కరెంట్ ఇచ్చేంత వరకు, పట్టాలు ఇచ్చేంత వరకు, బోరుబావులు ఇచ్చేంత వరకు, రోడ్లు వేసేంత వరకు సిపిఐ సిపిఐ సిపిఐ. సిపిఐ సిపిఐ సిపిఐ. ప్రజలకు కరెంటు సౌకర్యం వెంటనే, కరెంటు సౌకర్యం వెంటనే, సౌకర్యం వెంటనే. సిపిఐ సిపిఐ. ముఖ్యంగా కామ్రేడ్, ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షలు ఈ రోజుకు 27 రోజులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వంచెవంటిలో ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి మరి నిశాన్ఘాట్లో ఉన్నటువంటి దళిత బలహీన వర్గాలకు చెందినటువంటి మరి మహిళలు ఈరోజు పట్టాలు కావాలనే దాంతో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు 27 రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి రిలే నిరాహార దీక్షలు చేపట్టినప్పటికీ మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి అధికారులు మరి టెంట్ దగ్గరికి వచ్చి మరి పలకరించకపోవడం చాలా అన్యాయం అని దాంతో ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎండాకాలం కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నీళ్ల సౌకర్యం లేకపోవడంతో చాలా ఇబ్బంది పాలవుతున్నారు. మరి వెంటనే బోరు బావులు వెంటనే ఏపియాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా దళిత బలహీన వర్గాలకు చెందినటువంటి మరి మహిళలు ఈరోజు వాళ్ళని చూడకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైనది కాదు అనే దాంతో మన సిపిఐ పార్టీ చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి వచ్చే వర్షాకాలం కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలి. మరి నీళ్లు సౌకర్యాలు ఇవ్వాలి. మరి రోడ్లు లేక చాలా ఇబ్బంది పాలవుతున్నారు. మరి వచ్చే వర్షాకాలం కాబట్టి రోడ్లు లేకుంటే మరి బురద మహిళలు మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉండాలంటే చాలా మరి కష్టపడతారు. మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమస్య, ఈ సమస్య తొందరలో వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరి జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, మేము హామీ ఇస్తున్నాము, మేము అక్కడ ఖచ్చితంగా మేము అమలు చేస్తామని దాంతో చెప్పినప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు టెంట్ దగ్గరికి ఎందుకు రావడం లేదనే దాంతో మేము ఎదురు చూస్తూ ఉన్నాం. వెంటనే ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని దాంతో మా సిపిఐ అధికారులను డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.